ఏందమ్మా చిన్న టెంకాయలు ఏంది చిరుబుర్లు ఆడుతా ఉన్నారు ముగ్గురు? Tom and Jerry game start చేశారు.
ఇదిగో daddy.
ఏంది, ఏమైంది? ఇంకొంచెం బాగా, ఇంకొంచెం బాగా వేయాలమ్మా.
పూర్తిగా చైతన్య చూపి.
ఏం చూపించాలి?
ఆహా, ఫోన్ ఇక్కడ పెట్టి చూపి నాకు ఫోన్.
చూపించాను రా.
డాడీ, ఎట్లా తీయాలి డాడీ?
కెమెరాలో ఎట తీసినా కూడా నువ్వు వేసిన దానికంటే ఎక్కువ మించిపోదన్నమాట.
డాడీ, ఇట్లా ఇయ్యాలి డాడీ.
చూడు, బాగుంది, ఇద్దరు వేసింది బాగుంది.
Thanks.
ప్రపంచ పాఠం వేశారా?
చెప్పలేదు.
ఏమని చెప్పలేదా? ఓకే. ఏం అరుచుకుంటా ఉన్నారా?
ఎగ్జామ్ స్కూల్ అని అంట.
ఏది?
అదే 200 మార్కులు క్వశ్చన్ది.
ఆహా, స్కూల్లోనా?
డ్రాయింగ్ కూడా ఉందంట.
చెప్పాడు హెడ్ మాస్టర్.
డ్రాయింగ్ కూడా ఉందంట.
ఏది నిహారిక అరుస్తా ఉన్నావు? ఎవరి మీద? చిన్న టెంకాయల మీద, పెద్ద టెంకాయల మీద?
ఇద్దరు మీద
ఏమైంది?
జావ కొద్ది కొద్దిగా తాగి వదిలేసి వెళ్ళిపోతున్నారు ఇద్దరు.
స్కూల్కి వెళ్ళేటప్పుడా? సరే, టైం అయ్యే ముందు రాత్రి ప్రిన్సిపల్. నిజమే, కరెక్టే. రోజు అదే చేస్తారు ఇది.
ఏమైంది చెప్పండి,
ఏంది?
ఏమైంది?
ఒక రోజంతా మాడిస్తే,
ఏం కాదు, ముడ్డు మాడేది మీకే. ఏమంటారు?
అందుకే సైలెంట్గా ఉండండి,
ఒక రోజంతా ముడ్డి మాడి చేస్తే సరిపోద్ది.
ఇంకా మంచిది.
నీకు కూడా మాడిస్తే సరిపోద్ది.
నేనేం చేశాను?
నీకు కూడా ఓ జావ. కూతురు ఒక్క మాట అన్నాడు.
జావ తాగమంటే తాగటం లేదా?
ఏం చూడా?
కర్ర తీసుకో నిహారిక.
నన్ను నవ్వద్దు నిహారిక, నువ్వు నవ్వుతా చెప్తున్నాడు.
తీసుకో.
వద్దా? రెండు బాధలేద్దాం.
నిన్ను బాధాలు ఫస్ట్.
ఎత్తుకలే పచ్చ పిల్లకాయలు కొట్టకూడదని, పానీలే పాపం పానీలే పాపం అంటుంటే
పాపం.
వీళ్ళు తినమని కూడా తప్పు అయిపోయిందా? తీర్చుకో కర్ర.
ఆ కర్ర తీసుకొని నిన్నే కొడతా ఫస్ట్ నేను.
తీసుకో.
నన్ను కొడతావా?
నిన్నే వేయాలి ముందు.
నేనేం చేశాను?
నిన్నేస్తే అప్పుడు తాగుతారు వాళ్ళు.
వీళ్ళు ముగ్గురు గలగలగల పైన పడి కొట్టుకుంటారు, తిరిగి తిరిగి మళ్ళీ నా కాడికి వచ్చి నా మీద పడతారు.
ముదుగారం చేసేది నువ్వు. ముదుగారం చేసేది ఎవరయ్యా?
ఎవరు చేస్తున్నారు?
తమరే ముదుగారం చేసేది దేంట్లో అయినా కానీ.
నేనా? దేంతో చేశాను?
దేంట్లో చేశాను? జావలో చేస్తావు. ఒకవేళ అన్నం అవి మాకులు కాబట్టి సురు వద్దులే, సురు వెయ్యి అని చెప్తుంటావు. నేను చూసి ఆమె నేర్చుకుంటారు బాగానే.
తనకి
డాడీ, ఇదిగో.
ఆడ అమ్మ చెప్పేది ఏందమ్మా?
అది
అమ్మ చెప్పేది ఏంది? ఏ రోజైతే ఆ గది తలుపులు తెరవబడ్డాయో ఆ రోజే గంగ చంద్రముఖిగా మారడం మొదటిసారి చూశాను.
అది ఎవరు వేసింది కడ్డ?
దిన నాన్న దిన నాన్న దిన నాన్న దిన.
డాడీ, నా బొమ్మను ఎక్కిరి వాకు.
నీ బొమ్మేనా?
తనుజ బొమ్మ పెద బాగుంది కానీ దవడింది పక్క పోయింది పాపం తనుజకి.
పెదవి భలే ఉంది.
అప్పుడు 6th class 4th class 6th class 7th class తెలీదు. అప్పుడు అంతా నాకు తెలీదు.
8th class.
ఇప్పుడు బీటెక్ ఐఐటి మొత్తం పూర్తి చేసేవా? డాక్టరేట్ అంతా?
అవును.
ఎయిత్ క్లాస్కి కదా వచ్చేవారు. 2 సంవత్సరాలకి జర బొమ్మ దవడ మారిపోయింది అంత. Heart very intelligent heart. ముందు జావా జావా వచ్చి వాళ్ళకి.
ఏ నువ్వు జావ తాగకుండా జావ తాగు. ఉన్నాలే డాడీ.
నేను తాగేసా.
ఎప్పుడు తాగా?
ఒక్క గ్లాస్ తాగింది. ఒక్క గ్లాస్ తాగింది.
తనుజ ఒక్క గ్లాస్ ఎంత తాగేది నువ్వు?
సాల్ట్ ఉందా దాంట్లో?
సాల్ట్ వేసుకో కొద్దిగా.
నేను ఎత్తుకోపో.
పెద్ద చిన్నగా ఉంది, పెద్ద అవ్వాలి వాళ్ళు.
ఆకు వచ్చింది కదా రెడీ, ఇంకా రావాలి కదా,
ఒక్కరు అంత రావాలి.
ఇంకా రావాలి, ఎంత ఎత్తు రావాలి రెడీ, రెడీ ఇంత ఎత్తు రావాలి, ఇది ఇదిగో ఇంత ఎత్తు రావాలి ఆకు.
కానీ
డాడీ ప్లీజ్ ప్లీజ్
చూద్దాం, చేద్దాం అని అది.
నాకు తెలియదు నిహారిక, బాగా రాకపోతే మళ్ళీ నన్ను తిడతావు నిహారిక నువ్వు.
సరే తీద్దాం.
అందుకని నేను కన్ఫామ్గా నీకు చెప్పను నేను.
తీద్దాం పదండి.
మా ఫ్రెండ్స్, మనం ఒక 3 నెలల క్రితమో 4 నెలల క్రితమో ఒక టెంకాయలు ఒక 5-6 వేసాం కదా.
మా తాగుమా.
అంటే ఆ గూజు తినడానికి చాలా మంచిది.
నేను పట్టుకుంటా పట్టుకుంటా.
గోజు కాదు బావా, గుజ్జు గుజ్జు.
గూజు, నేను గుజ్జు అనేది గూజు.
బూజు కాదు, పువ్వు
ఏంటి చైతన్య?
పువ్వు.
టెంకాయ పువ్వు కరెక్ట్,
అందరూ పువ్వు తెస్తారు.
ఫ్లవర్ దాంట్లో వస్తుంది కదా, అది తింటే చాలా మంచిది. అది దానికోసం మేము ఒక 6 టెంకాయలు వేసాము. 3 నెలలు 4 నెలలు అవుతుంది. ఇప్పుడు ఒకటే ఒక మొలక వచ్చింది మనం వేసిన టెంకాయ కనుక కలిపి. ఇప్పుడు ఒక టెంకాయ పైకి 2 ఆకులుగా వచ్చి దాన్ని తీసి చూద్దాము. పిల్లలు స్కూల్కి వెళ్ళే లోపల తింటారు, చూద్దాం ఒకవేళ వస్తే.
అది నా గిన్నెలో కూడా పెట్టాను.
మరి ఒక్కాయ వచ్చింది, మిగతా కాయలు ఏమైనా కూడా చూద్దాం రండి.
రెడీ, ఈరోజు మధ్యాహ్నం నుంచి మేము
కానీ నువ్వు జావ తాగు తొందరగా, సరేనా? 3 గ్లాసులు తాగేరా చైతన్య, సరేనా? 3 గ్లాసులు తాగేమ్మా.
ఈరోజు మధ్యాహ్నం నుంచి ఇంటికి వచ్చేస్తా.
అవునా? నువ్వు తాగపో, నువ్వు కూడా వెళ్ళి పాప తాగేసినాక.
ఒక గ్లాస్ తాగలేదు.
కూర్చో కూర్చో. సరే అయితే వచ్చింది ఒక మొలకే కాబట్టి ఇది ఒకటే లోటు చూద్దాం. ఇక్కడంతా కూడా వేస్తున్నా.
డాడీ అదిగో. ఇంకా రాలే. టెంకాయ బయటికి కనిపించింది.
బూజు వచ్చినట్టుందా?
చూడాలి, చూద్దాం.
ఇదిగో.
మిగతా కాయలు కూడా ఇక్కడే ఉన్నాయి.
బా, అవి కూడా తీసి చూస్తావా? తీసి చూస్తావా వాటిని?
ఆహా, చూద్దాం, కొద్ది రోజులు చూసి తర్వాత తీద్దాం. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు మొలకలు వస్తున్నాయి అనుకో, మళ్ళీ అనవసరంగా మనం చెడగొట్టిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు దాన్ని బొసుగు తీసి పువ్వు ఎంతవరకు వచ్చిందో చూద్దాం.
డాడీ, నేను 4 గ్లాసులు తాగా.
ఏం తాగమ్మా?
4.
అవునా?
నిజంగా.
సరే సరే అయితే.
అయితే ఈరోజు మీకు జావ కట్టువా?
అన్ని అబద్ధాలే, 4 గ్లాసులు తాగదు, 3 గ్లాసులు తాగి ఉంటుంది.
తాగి డబ్బులు తాగితే.
నువ్వు తాగిపో వెళ్ళి.
అయ్యో, నేను తాగను.
పో.
నేను ఒక గ్లాస్ తాగమ్మా పెట్టి.
ఒక గ్లాస్ తాగిపోమ్మా.
తాగుతా.
ఇదమ్మా, ఇలా పెట్టి కత్తి తీసుకో. ఏర్లు వచ్చేసినాయి. ఇప్పుడు ఇది ఇట్టే వదిలేసామనుకోండి, ఏర్లంతా వచ్చేస్తాయి, పెద్ద మొలక అయిపోద్ది.
ఊరికి వచ్చేసిందా? ఆ మట్టి ఇద్దరు కట్టుకో. మా అట్లం లేదు.
ఏంది బావా నువ్వు అసలా?
సరేలే, వచ్చేసింది.
ఏమో చేసింది? అర్థిస్తారా చూడు మళ్ళీ
అయ్యేర్లు కదా రెడీ.
చెట్టు ఫామ్ అవుతా ఉంది ఇంకా.
ఆ చెట్టు పట్టుకో తనుజ.
మన చెట్టు టెంకాయ చెట్టు.
ఇది ఫ్రెండ్స్
అది కాదు,
బొసుగు తీస్తే వచ్చిన చెట్టు ఇది అనమాట. ఇట్లా ఉంది. టిక్. ఇప్పుడు కుట్టి చూద్దాం.
కానీ
పువ్వు వచ్చేసి ఉంటుంది, కానీ ఎంత సైజులో వచ్చి ఉంటుంది అనేది చూడాలి.
వావా నిండా వచ్చింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ పువ్వు ఇంకా పెద్ద అవుతుందేమో,
బాబా ఇట్ట ఏలు పెట్టు.
మెత్తగా ఉంటుంది, బూజులాగే ఉంటుంది అంతే. కాకపోతే భలే టేస్ట్ ఉంటుంది. ఈ అదృష్టం.
మా స్కూల్లో చిన్న గుళ్ళ
ఆహా వద్దు.
నేను పెట్టుకుంటా. కింద పెడతాం.
గూజు కింద పడుతుంది బాగా.
నిన్ను గన్న మీ నాన్న కన్నా అల్లారు ముద్దుగా సాకుకుంటా, నీకు కోపం వస్తే కొంత దూరం ఉంటా, నువ్వు గీత గీస్తే నేను దాటనంట.
బాగా గమ్ముగుండు.
అయ్యా పడేసాను.
ఏంది కొబ్బరి పడేసావు?
పడేలా అటు పెట్టాను, కింద పడలేదు చూపి ఫ్రెండ్స్, కింద పడేసి అనుకుంటుంది, అక్కడ వేసిన అట్ట.
ఇంకా అది పనికిరాదేమో అనుకుంటున్నా.
ఇదిగో ఈ కొబ్బరిరే ఈ టెంకాయ పువ్వుగా మారుతుంది.
దాంట్లో దీని వాటర్ కూడా కలుస్తాయి. ఇదేం చక్కెర లాగా ఉంది.
ఇంకా నీళ్లు లేవు, ఏమి లేవు. ఈ టెంకాయలో ఉండే నీళ్ళతోనే ఈ పువ్వు అనేది తయారైపోద్ది అనమాట. మనం వేసిన కాయల్లో ఒక 6 కాయలు 7 కాయలు వేసాం అనుకుంటా, నేరగా గుర్తుందా? ఇప్పుడు వాటిల్లో
ఆరేసాం.
ఇప్పుడు వాటిలో ఒకే ఒక కాయ వచ్చింది. ఈ కాయని ఇప్పుడు పిల్లలకి కోసి పెడదాం. దా.
పదా బావా. ఇప్పుడు ఆ గుజ్జు తీసేసావు, ఇప్పుడు ఈ కొబ్బరి పడేయాలా తినాలా?
ఇది టెంకాయల నుంచి వచ్చిందే కాబట్టి ఏ అంత ప్రాబ్లం ఉండదు అనుకుంటున్నా. కాకపోతే దీంట్లో నుంచి కదా వచ్చింది పువ్వు కూడా,
దాంట్లోంచి వచ్చింది, తినొచ్చో తినకూడదు.
డాడీ మాకు స్కూల్కి
మామూలు టేస్ట్గానే ఉంది. కాకపోతే కొద్దిగా టేస్ట్ తగ్గదు, ఎందుకంటే శక్తి అంతా ఇక్కడ ఉంది.
గుజ్జులో ఉంది ఆ పువ్వు.
తిరిగిపోతుంది. డాడీ
ఎన్నో కొన్ని వందల సంవత్సరాల తర్వాత పూసిన పువ్వు, కొబ్బరి పువ్వు.
డాడీ డాడీ డాడీ, మాకు ఇది స్కూల్లో,
కోస్తా పండి మళ్ళీ చేరి సగం niharika కూడా తినాలి పాపం.
నాకు తర్వాత ఇవ్వు.
నాకు వద్దులే, నాకు ఇంకో టెంకాయ లోడు.
అది మొలకొస్తేగా, ఒక మొలక వచ్చింది కాబట్టి
ఏమో మొలకలు దాముకున్నాయేమో తోలోడేసి.
లేదు బయటకు వస్తే పైన వేసానుగా 2 సార్లు, 2 పార్లు వచ్చేసింది బయట.
ఒకటే ఎందుకు వచ్చింది బయటికి?
ఇప్పుడు మిగతా పోయలేదు, కొద్ది రోజుల తర్వాత చూద్దాం. ఇప్పుడు గబక్కన కదిలిచ్చామనుకో ఆ మిగతాయి
ఏమో అప్పుడప్పుడే ఇప్పుడే వస్తుందేమో మొలక, చెప్పలేము కదా.
డాడీ కిందది తీసేసానా?
కాయలు కూడా చిన్న కాయలు రాలా చూసావా, పెద్ద కాయ వచ్చింది.
డాడీ కింద తీసేసానా?
అంటే అయితే ఇంకా టైం ఉంది.
చూద్దాం
డాడీ కింద తీసేసానా?
పదా.
కోసి తింటారు. ఏంమా
చెట్టు ఏం చేసేది?
అసలు బరువే లేదు.
ఆ చెట్టు వేస్తే మళ్ళీ రాదురా.
గిన్నె దీన్ని తీసి గుజ్జు తీస్తా దీంట్లో నుంచి మళ్ళీ.
చాట్ పడుకురాపో.
ఓహో, ఈ మొలక ఇంకొకరు పెద్దగా వస్తే ఇంకా ఆ పువ్వు అనేది పెద్దగా వస్తుంది niharika.
మా నిన్నేమా
మంచి వాసన వస్తుంది.
ఈ మొలక ఇంకొకరు పెద్దగా వచ్చింది అనుకో, ఇంకొంచెం పెద్దగా. ఇప్పుడు కొబ్బరి అయితే ఎంత ఉందో అంత పువ్వు అయిపోద్ది.
ఏది తీసావు?
నేను చెప్తానే ఉన్నా.
అది తెలుసుకోవడానికే కదా మనం ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ పాస్ అయ్యాం.
ట్రైల్
అడిగావా? ఇది కూడా కావాలా? తింటావా?
అది ఎందుకో
అది
యాడికి ఇచ్చేది తినేస్తా.
ఆడపోయి
చేతిలో పెట్టా అటు కోసి చేసి
ఇంట్లో పెట్టు. నాకు
అమ్మో చీర సాగు ఉండాలి.
మా ఇంటికి
ఎట్ట కూడా పోయినాయి భయపెడుతుంటావా కోసేటప్పుడు?
కాదు, ఏదైనా ఒక్క ముక్క ఎక్స్ట్రా వస్తుంది దానికంటే ఇద్దరు తిట్టుకుంటారు అంతే కదా.
4 నెలల కష్టం ఫ్రెండ్స్, వెయిట్ చేసి చేసి కళ్ళు కాయలు కాసిపోయి ఇద్దరికి, హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్కి. అది ఎప్పుడు వస్తుంది అసలు పువ్వు అంటే ఏంది అంటున్నారు. చూసారు ఇప్పుడు న్యాచురల్గా ఎలా వస్తుంది,
చూసాం.
మాది నాకు ఇది
ఉండు ఉండమ్మా,
ఇది అదేమమ్మా మా
అసలు బరువే లేదు,
బరువే ఉంటుంది అది,
మా ఇది
స్పాంజీ లాగా.
న్యాచురల్ ఫుడ్ అది తెలుసా.
అయిపోయింది
మంచి అవసరం వస్తుంది.
ఇప్పుడు నేను తినబోతున్నాను, అందరు చూడండి.
అయిపోయింది. ఆడి నేను తింటా.
సూపర్.
ఎలా ఉంది?
నవ్వుతుంటే దీన్ని నీళ్ళు వస్తుంది, టెంకాయ నీళ్ళు.
ఇంకా అసలు తినలే ఇవి.
భలే ఉంది.
ఫీలింగ్ అటు పెడుతుంది చూడు.
బాగుందా?
ఏది ఒక్కరు
టెంకాయ నీళ్ళతో తింటు ఇది మీద. నేను తిన్నాను రా, నేను చాలాసార్లు తిన్నాను. దూదిలాగా ఉంటుంది అంతే, స్పాంజీ లాగా ఉంటుంది.
నేను
తీపి లైట్గా తీపిగా ఉంది.
తీపే, ఇంకేముండదు, ఒగురు ఉండదు, పులుపు ఉండదు.
డాడీ, నేను స్కూల్లోకి వెళ్ళాక తింటా.
తినేసిరా.
స్కూల్లోకి వెళ్ళాక తింటా.
ఓయ్ పాడైపోద్ది,
అరే అది ఏమంత నీకు కావాలి, ఇంకొక కాయలు వేస్తలే. అది తినేసి మీరు తింటారని అమ్మ కట్ చేయొచ్చింది మీకు.
తినేసి తినేసి నువ్వు తినేసి.
అవి వస్తానే ఉంటాయి, కాకపోతే కొద్దిగా టైం తీసుకుంటాయి.
That is same sponge ఇలాగే ఉంది, స్పాంజీ తింటున్నట్టుంది, అది కప్పి ఉంది.
అట్టే ఉంది.
టెంకాయ నీళ్ళతో స్వచ్ఛంగా వచ్చిన కొబ్బరి పువ్వు అది. చూసారా న్యాచురల్గా ఎలా వచ్చింది చూసావా? అర్థమైంది నీకు? ఎన్ని డౌట్ అడిగిందో, డౌట్ అన్ని క్లారిఫికేషన్ అయిపోయినాయా?
అది నువ్వు కొట్టుకుంటే నేను అనుకున్నాను అంత బరువు ఉందేమో అనుకున్నా. ఈ స్పాంజీ ఉంటుంది చూసావా, అంత బరువే ఉంది.
తినడా ఇప్పుడు నువ్వు అదే?
ఆహా
అరే అమ్మ కూడా పెట్టండా, ఏం కాదులే,
నాకు వద్దు, నేను పొల్లు అనుకోవాలా. ఒక్కరు నోట్లో వద్దు, నేను
కొద్దిగా తిని ఏం కాదు.
నువ్వు తిను, పొల్లు అనుకోకుండా.
ఉదయం యాపిల్ తిన్నావుగా, తిని ఏం కాదు.
ఆహా నాకు
యాపిల్ తినేసేవి ఏం కాదు. కానీ ఈమ్మా తినలేదంట అమ్మ.
నేను నాకొద్దు, ఒక్కరు తిన్నా వద్దు, అంత వద్దులే, ఉండదు నువ్వు ఒక్కరోజు చాలు, పొల్లు అనుకోలే నేను.
అమ్మకిచ్చి, అది అమ్మకిచ్చి. ఏం కాదులే అమ్మ ఒక రోజుకి.
నువ్వు తినమ్మా అయితే
ఒరే నేను ఆల్రెడీ తిన్నా, ఇవి చాలా తిన్నాను కాబట్టి చెప్తున్నా నీకు. మహా అట్ట తినకూడదు, నోటి ఎండేసుకున్న నవ్వులు,
ఇదిగో ఇదిగో, తిను.
చాలు చాలు.
ఇది తిను.
నోటి ఎండేసుకున్న నవ్వులు ఏం కాదు. యాపిల్తో నువ్వు ఉదయం ఎట్లా ఉంది? నువ్వు పెట్టరా అమ్మకే?
వద్దు చాలు.
ఏ పెట్టు,
ఏం పెట్టేది డాడీ పెట్టమే పళ్ళు అనుకోకుండా.
నేను చాలాసార్లు తిన్నాను కాబట్టి తింటాం, లేకపోతే తిని మీకు కూడా మిగలదు. ఓ అమ్మ పెట్టు,
ఇంకోసారి తిను, ఇంకోసారి తినైతే తిను కూడా ఇప్పుడు తిను.
పెట్టు అమ్మ పెట్టు, నేను చాలాసార్లు తిన్నాను అది. ఎలా ఉంది?
టేస్ట్ కొత్తగా ఉంది, చాలా బాగుంది. నాకు కొత్తగా ఉంది టేస్ట్, బాగుంది.
న్యాచురల్ ఫుడ్ ఫ్రెండ్స్ మీరు. కాకపోతే ఎక్కువ రోజులు టైం తీసుకుంటుంది. ఆ మొలకలు వచ్చినప్పుడు ఇంకొద్దిగా పెద్దగా వచ్చిన తర్వాత మీరు ఒకవేళ మీరేస్తే, ఇప్పుడు మేము తీసిన మొలక కూడా చిన్నదే, ఎందుకంటే చిన్న పువ్వు వచ్చిందనమాట.
స్పాంజీ లాగా,
కొబ్బరి ఇంకా ఉంది కాబట్టి కొన్నిట్లయితే కొబ్బరి అంతా అయిపోద్ది ఆకు పెద్దగా వచ్చే లోపల. మరీ ఎక్కువ పెద్ద వచ్చింది అనుకోండి అసలు లోపల పువ్వు కూడా ఉండదు అనమాట, అట్లాగ అయిపోద్ది.
ఇప్పుడు గుజ్జు తింటున్నది.
మీడియంగా మొలకని ఇంకొద్దిగా ఇప్పుడు మేము చూపించిన మొలక కంటే వీడియోలో ఇంకొంచెం పెద్దగా అయిన మొలక అప్పుడు తీసుకున్నారు అనుకోండి, పెద్ద పువ్వు వస్తుంది, చాలా బాగుంటుంది.
గుజ్జు
స్పాంజీ లాగే ఉంది బావా.
బాగుంటుంది అది. ఆ మిగతా మొలకలు కూడా వచ్చింటే బాగున్ను.
స్పాంజీ అంటే ఏంటి?
సరే చూద్దాం, కొద్ది రోజులు చూసి అసలు అవి మురిగిపోయా లేకపోతే కాయలు బాగాలేవో చూసి లోడేద్దాం, అంతే కదా.
స్పాంజీ అంటే ఏంటి? స్పాంజీ
ఇప్పుడు మనము బయలుదేరి పని చేసేటప్పుడు స్పాంజ్ ఒకటి ఉంటుంది పింక్ కలర్లో, సేమ్ అదే విధంగా ఉంది. ఆ బరువు కానీ తింటుంటే స్పాంజీ లాగా నోట్లో కరిగిపోతా ఉంది.
అడగతా ఉంటువే 14 క్వశ్చన్లు. ఓకేనా?
నువ్వు ఏంది నువ్వు అసలా?
తిను తిను. దాన్నే కొబ్బరి పువ్వు అంటారు. ఓకేనా? అది ఫ్రెండ్స్, నేను మొన్న తీసేద్దాం అనుకున్న చిన్న మొలక రాగానే ఇంకా చిన్నదిగా ఉండేది తీసుంటే.
పెద్ద టెంకాయ వేస్తే పెద్ద టెంకాయ వేస్తే ఇంకా పెద్దది
ఇప్పుడు ఇది కూడా పువ్వు పెద్దదిగా వస్తుంది, కానీ మనం ఇంకా ముందే తీసేసాం,
ఇంకా ఉంచాలి, ఇంకా ఆకులు బాగా ఇచ్చుకోవాలా టెంకాయ ఆకులు.
తెలియదు కదా. ఇంకొంచెం ఇంకొంచెం ఇచ్చుకున్నాయి అనుకో, మరీ ఎక్కువ ఇచ్చుకున్నాయి అనుకో, లోపల ఏర్లు వచ్చేస్తాయి. అది కూడా ఉంది. మీడియంగా కొంచెం ఇప్పుడు చూసిన దాని మొలక మీద ఇంకొంచెం పెద్దదైంది అనుకో, పువ్వు పెద్దదిగా ఉంటుంది అంతే, ఇంకేం లేదు.
బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మీ ఇంట్లో ఖాళీ ప్లేస్ ఉంటే ఇట్లా కొబ్బరికాయలు ఉంటే చెట్టు నుంచి పండిన వాటిలో రోడీస్ చేసేసింది. చాలా అంటే చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, మంచిది కూడా, ఆరోగ్యం కూడా.
కాకపోతే 4 నెలలు టైం అంటే ఖచ్చితంగా తీసుకోండి.
రెడీ
4-5 నెలలు ఏమి, 4 నెలలు పైన
3 నుంచి 4 నెలలు. అవును.
రెడీ, దానికి ఏళ్ళు వచ్చినాయి చేతులు.
తిను తిను, ఆ కింద ఏరులా తినేసి, చివరిదా తినేసి, దో
చివరి దానికి మళ్ళీ వచ్చింది.
చివరి తీసేనా?
ఈ ఒక్కరో వదిలేసి ఇదంతా తినేసి, ఇదంతా తినేసి,
అది రాట్లా.
ఆ కింద తినమని చెప్పాలా నేను, ఆ పై తినేసి, అది అట్లా స్వచ్ఛంగా నీళ్ళు, టెంకాయ నీళ్ళు, గంగా నది నీళ్ళు, నీళ్లతో తయారైన పువ్వు.
మీ ఇద్దరం టెంకాయలు, మళ్ళీ మేమే టెంకాయ.
బయట 100 రూపాయలు ఏం తీసుకుంటారు తెలుసా ఆ పువ్వుకి?
ఒంగోలు ఉంటుంది కదా రెడీ.
ఆహా, అట్లా మొలకలు వచ్చినాయి 100.
200 కూడా తీసుకుంటారు.
అంతే, ఇంకా డిమాండ్ బట్టి.
అంటే అది ఆరోగ్యం కదా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి వీడియోతో మన happy family Niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.
Bye friends. Bye friends.
Bye friends.